యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. సాతాను ఎప్పుడు కూడా మరి వాడు అంతాన్ని చూపిస్తాడు. అంటే అయిపోయింది, అంతా అయిపోయింది అని చెప్తుంటాడు ఎప్పుడు కూడా. మీరు ఏదైనా నిరాశ నిస్పృహలు ఉన్నారనుకోండి, మీ జీవితం అయిపోయింది, మీ బతుకు అయిపోయింది, ఇంకా నువ్వు బతికి వేస్ట్, ఈ విధంగా వాడు మాట్లాడుతూ ఉంటాడు. అది ఒకటే కాదు, నువ్వు బతికి ఇంకా ఎందుకు, నువ్వు త్వరగా చచ్చిపో, చ చచ్చిపో, ఏదో రకంగా చచ్చిపో అని కూడా ప్రేరేపిస్తూ ఉంటాడు. అయితే ఎవరు ఎవరినైతే ప్రేరేపిస్తూ ఉంటాడో సైతాను, వాళ్ళు ఆలోచించుకుంటారు. మరి అది సాతాను ప్రేరేపణ అనుకోరు, ఇది నా లోపల నుంచి వచ్చిన ఆలోచన, నా నిర్ణయమే అనుకుంటారు. కానీ సాతాను ప్రేరేపిస్తున్నట్టు వాళ్ళు తెలియదు. ఎందుకంటే సాతాను వాడు యుక్తి గలవాడు, వాడు మోసగాడు, అబద్ధికుడు. వాడిని ప్రేరేపిస్తాడు చావు కొరకు. ఆత్మహత్య చేసుకో, అట్లా చేసుకో, ఇట్లా చేసుకో, ఏదో రకంగా నువ్వు చచ్చిపో, చచ్చిపోవడానికి మార్గాలన్నీ కూడా చూపిస్తాడు సైతాను. ఎందుకంటే ఎక్కడ మరి దేవుని నమ్ముకుని దేవుని రాజ్యంలోకి వెళ్ళిపోతారా, పరిశుద్ధ పట్టణానికి వెళ్ళిపోతారని సాతాను పని అంటే మనుషులను చంపడమే వాడి పని. గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు మీకు నిస్పృహ నిరాశ కలగవచ్చు, కానీ రేపు అనే రోజు ప్రతి ఒక్కరికి ఉంటుంది. రేపు అనే రోజున దేవుడు మిమ్మల్ని పైకి లేవనెత్తాడు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, పెంట కుప్పల మీద నుంచి బీదను పైకెత్తివాడు ఆయన అని దేవుని వాక్యంలో ఉంటుంది. మీరు ఒకవేళ పేదవారైనా గొప్పవారైనా ఎవరైనా సరే ఆయన మిమ్మల్ని ఒక రోజున మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దుతాడు. మరి అందరిలో మంచి కీర్తి ఘనతలు తీసుకొచ్చే గొప్ప దేవుడు ఆయన యేసు ప్రభు మాత్రమే. యేసు ప్రభు మాత్రమే మనం తప్పించడం యెహోవాసం దేవుని వాక్యం చూస్తాం. యేసు ప్రభు యేసు ప్రభు మాత్రమే మీ యొక్క మరణాన్ని తప్పించగల శక్తివంతుడు, సముద్రుడు. ఎప్పుడైనా సరే మీకు నిరాశ నిస్పృహ కలిగినప్పుడు, ఎప్పుడైనా సరే నేను చనిపోవాలనిపించినప్పుడు, ఒకవేళ నేను చనిపోతానేమో అని అనిపించినప్పుడు దేవుని వేడుకుని, ఒక్క మాట వేడుకుని దేవుని, ప్రభువా నన్ను క్షమించిన పాపాలు క్షమించు, నాకున్న ఈ క్షోభను చెడులు దయచేయండి, నాకున్న బాధ వేదన చెడులు దయచేయండి, నాకు కావాల్సిన గొప్ప నెమ్మది సంతోషం సమాధానం దయచేయమంటే ఆయన గొప్ప నెమ్మది సంతోషం సమాధానం అనుగ్రహిస్తాడు ఖచ్చితంగా. అయి చాలామంది అయితే తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, హృదయాల్లో నెమ్మది సంతోషం లేని సమయంలోనే డిప్రెషన్స్ వస్తాయి. ఆ డిప్రెషన్ అంటే ఎప్పుడైతే నిస్ నిస్సహాయత నిస్పృహ ఉంటుందో ఆ సమయంలోనే సైతాను మాట్లాడుతూ ఉంటాడు. గమనించే ప్రతి ఒక్కరు కూడా ఆ సమయంలో మీరు ధైర్యంగా ఉండి మరి నిలబడి నేనేమైనా సరే బ్రతుకుతానని ఒక మాట సెలవు ఇవ్వండి. మీ హృదయంతో మీరు మాట్లాడుకొని నేనేమైనా సరే బతికి తీరుతాను అనుకుంటే అన్న మాట మీ హృదయంలో వచ్చిందంటే సైతాన్ మీ దరిదాపులు ఉండే మళ్ళీ ఎప్పుడు కూడా చచ్చిపోయిన మాట వాడు ఎంత మాత్రం శోధించలేడు. గమనించండి, సాతానుకి ఎక్కడ కూడా చోటు ఇవ్వద్దు. ఎంత నిస్పృహ నిరాశ వచ్చినా కూడా ధైర్యంగా మీరు బలంగా సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. సంతోషము ధైర్యం అన్నీ కూడా దేవుని దగ్గర ఉంటాయి. మీరు ధైర్యం చూపిస్తే కనుక సైతాన్ వెళ్ళిపోతాడు. సాతాను ఎదిరించి వాడి మీద నుంచి వెళ్ళిపోని దేవుని వాక్యం ఉంది. కాబట్టి ఎట్లా ఎదిరించాలి? మరి చనిపోని చెప్తున్నప్పుడు మీరు ఏం చెప్పాలంటే, నేను చనిపోను, నేను జీవించి ఉంటా, దేవుడు నా కొరకు అనేకమైన మంచి ఉంచినాడు, అనేకమైన మంచి ఏర్పాట్లు చేస్తున్నాడు అని మరి సైతంతో మీరు మాట్లాడితే వాడు మీ దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. మాట్లాడటం అంటే మీ హృదయంలో నిర్ణయం తీసుకోవడం, నేనేమైనా సరే చనిపోకు చనిపోకూడదు, నేను చనిపోను, నాకు ముందు రోజులన్నీ మంచి రోజులని మీరు ఒక ఆశను కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా సాతాను మీ దగ్గర వాడు దరిదాపులో ఉండడు. అదే అదేవిధంగా మీరు యేసుప్రభు నా పాపాలు క్షమించిన క్షమించిన సంతోషం, సమాధానం, నెమ్మది కలుగు చేయండి, అన్ని సమస్యలు విరగొట్టమని ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని సమస్య నుంచి బయట తీసుకొస్తాడు. కావాల్సిన నెమ్మది, శాంతి, సంతోష, సమాధానం ఇంకా సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. అన్ని బంధకాల నుంచి మరి విడుదల దయచేసి మిమ్మల్ని ఎంతో సంతోషపరుస్తాడు దేవుడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.